నమస్తే, welcome to Leaders News. Municipal అభివృద్ధి ధ్యేయంగా అధికారులు, పాలకవర్గం పనిచేయాలి. అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపల్ అభివృద్ధి ధ్యేయంగా అధికారులు, పాలకవర్గం పనిచేయాలని శాసనసభ్యులు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ పోలే శ్రీనివాసులు రెడ్డి అన్నారు. శనివారం మున్సిపల్ కార్యాలయ సమావేశ సభా భవనంలో మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అధ్యక్షత వహించిన శాసనసభ్యులు, మున్సిపల్ అధ్యక్షుల సమక్షంలో అధికారులు మున్సిపల్ అభివృద్ధి అజెండా తెలియజేసిన అధికారుల దృష్టికి కౌన్సిలర్లు మున్సిపాలిటీ పరిధిలోని పలు సమస్యలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు తెలియజేసిన మున్సిపాలిటీ పరిధిలోని సమస్యలన్నింటినీ త్వరితగతిన పరిష్కరిస్తామన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు పారిశుద్ధ్య మెటీరియల్ ను శాసనసభ్యులు, మున్సిపల్ అధ్యక్షులు అందజేశారు.
సంవత్సరాలు అయింది వచ్చి.
టుమారో స్టార్ట్ చేస్తారంట వర్క్.
మేడం, అది చెప్పినప్పటి నుంచి చెప్తానే ఉన్నారు మేడం. మూడేళ్ళు అయింది మేడం. నేను ఇరవై రెండు వార్డుకు గాను మా వార్డుకి అయితే ఏ వర్క్ కానీ నేను ఏ పొద్దు కానీ లేచి అడిగింది లేదు, ఇంతవరకు చేసింది లేదు.
టుమారో స్టార్ట్ చేస్తారంట అతను. బిల్లా నరేష్ కాంట్రాక్టర్ టెండర్ వేశారు.
చెప్తానే ఉన్నారు మేడం, మేము వింటానే ఉన్నాం.
ఫార్టీ నోటీసులు అయితే ఇష్యూ చేశాము. అతను టుమారో స్టార్ట్ చేస్తామని రిప్లై ఇచ్చారు మాకు.
సరే మేడం, చూస్తాం, అది కూడా చూస్తాం మేడం.
Thanks.
ఎనిమిదవ రాజంపేట పురపాలక సంఘం యందు మురికాలువ యందు సిల్ట్ పెరిగిపోయి ఉన్నందున మురికి నీరు పొర్లి రోడ్డుపైకి చేరి వాహనదారులకు, పాదచారులకు, చుట్టుపక్కల షాపుల వారికి మరియు పుర ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతున్నందున మరియు వర్షాకాలం రాబోతున్నందున
పర్సెంట్ పిలుస్తున్నారు.
అన్నా.
వచ్చి చూసి దాన్ని హైట్ పెంచాలా ఏమని దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఇది తీసేది ఎలక్ట్రికల్ క్రిమిటోరియం అనేది డిఫంక్ట్ అయిపోయింది. సామాన్లు దొంగలు ఎత్తుకుపోయినారు, పోలీసు కంప్లైంట్ ఇచ్చినారు, అదేం ఉపయోగం లేదు. కాబట్టి ఇంకా ఆల్టర్నేటివ్ చూసినాం ఇన్ని రోజులు గవర్నమెంట్ ఫండ్స్ వస్తాయి ఏదైనా చేద్దాం, ఇంకా అవి వచ్చేటట్టు లేవు కాబట్టి ఇంకా మనం ఉండే ఫండ్స్ తోనే చేసి క్రిమిటోరియం చేద్దాం అని చెప్పేసి అదన్నా ఒకటన్నా చేద్దాం రాజంపేట అనే పద్ధతిలో చేస్తాం.
అది గతంలో కూడా అది హైట్ పెంచాలనే విధానంలోనే పెండింగ్లో ఉంటుంది అది.
హైట్ పెంచే ఇంకా మరి పని మొదలు పెడితే కదా వాళ్ళు చూసి చెప్తారు అది ఏ హైట్ పెంచాలా లేదా అని. ఇప్పుడు గ్యాస్ క్రిమిటోరియం వస్తుంది కొత్త టోటల్ గా, దానికి ఎట్లుంటుందో ఆ ప్లాట్ఫామ్ ఎట్లుంటుంది ఏమనేది వాళ్ళు చెప్తారు. చెప్పేదాన్ని బట్టి మనం ఫాలో అయ్యి చేసుకోవాలి.
కావున.
ఎక్కడెక్కడి అక్కడికి వేస్తున్నారు. ఓన్లీ మన్నూరు ప్రాంతం ఆ ఏరియాలో ఉండే అదే బయట టౌన్లో కూడా డంపింగ్ యార్డ్ చేస్తారు. ఓకే, అది ఓకే చేయడం మంచిదే, ఎందుకంటే ఒక రిజిస్టర్ ఆఫీస్ ఉంది, పక్కన హై స్కూల్ ఉంది, పిల్లలు ఉన్నారు. ఆల్రెడీ పిల్లలు ఇంతకుముందుగా కంప్లైంట్స్ కూడా ఇచ్చారు టీచర్స్, స్మెల్ వస్తుందని. అంటే మీరు బాగుంటుంది. మీరు మళ్ళా దాన్ని డంపింగ్ యార్డ్ ఇక్కడ ఉండే పార్క్ దగ్గర ఉండేది ఈ ఏరియా అంతా అక్కడ వేసారనుకో అక్కడ అవసరం లేదు. రెండు మూడు కాబట్టి ఏదైనా డస్ట్ చేయాలి, ఏదైనా డస్ట్ బిన్ పెద్ద పెట్టండి.
ఇది ఇది బాగా ఆలోచించుకోండి, చెప్తున్నాం అవునా కదా. మళ్ళా మీరు ఆ ఒకసారి వేశారు అలాగే డంపింగ్ మొత్తం టౌన్ కూడా తీసుకొచ్చి అక్కడ వేశారు. అక్కడ ఏంటంటే శ్మశాన వాటిక, శ్మశానం ముందు పక్క మళ్ళా కూడా రూమ్ కట్టాలని ఉన్నారు. అక్కడ వచ్చి గాజు తీసుకోవడానికి చేసుకోవడానికి కావాలంటే కావాల్సి వస్తుంది. ఇప్పుడు మీరు సెవెన్ ల్యాక్స్ పెట్టాం కదా అని డంపింగ్ యార్డ్ మొత్తం టౌన్ అంతా ఆడేశారనుకో అది బాగుండదు. అదే కాక పక్కన స్కూల్, జెడ్పీ స్కూల్ పిల్లలు ఉండేది. ఒకసారి ఆలోచించండి. ఇది వరకు ఒకటి పెద్ద కాలువ పెట్టండి. మందూరుకి అసలు కాలువలే లేవని ఫైవ్ ఇయర్స్ ఇట్లా ముగ్గురు కమిషన్లు కూడా మారిపోయారు. అంటే మీరు కనీసం రోజు పెడతానే ఉన్నారు, ఫండ్ లేదు ఫండ్ లేదు అన్నారు, కానీ అన్ని అయితే చేస్తున్నారు అంతే ఎంతో. మీకు మీరు రాసి ఇవ్వాల్సిన అవసరం లేదు. కౌన్సిల్లో చెప్తే అది ఒకసారి చెప్తే రికార్డు కావాలా. అవి త్వరగా చేయండి కొంచెము. కూడా ఈ ఎజెండా తయారు చేసేటప్పుడు ఏది ఇంపార్టెంట్ ఏంటి అంటే కౌన్సిలర్ కూడా రూములు తిరుగుతూ ఉంటాం కదా, మాకు అవగాహన ఉంటుంది కదా ఎక్కడైతే ఇంపార్టెంట్ అని.
డేట్ ఫిక్స్ చేసేటప్పుడు వన్ వీక్ ముందర
వన్ వీక్ ముందు మేము చెప్పించుకున్నప్పుడు కూడా దాంట్లో తీసుకోవచ్చు కదా మీరు, ఓకే ఇది అర్జెన్సీ అని.
వన్ వీక్ ముందర మెసేజ్ పెట్టేసేయండి, అందరికీ పెట్టేయండి. మీటింగ్ పలానా రోజు జరుగుతుంది, అజెండా ప్రిపేర్ అవుతుంది, మీ ఏదన్నా ఉంటే చేస్తే దాని అవసరాన్ని బట్టి మనం అజెండాలో పెడతాం.
అలాగే వెళ్ళకుండా ముందుగానే శ్మశానంలో ఉండి ఎంత అంటే మరీ మన డంపింగ్ యార్డ్ లాగా ఉంటుంది శ్మశానం, అలా ఉన్నాయి రాజంపేటలో. ముందుగానే వాటి మీద అవగాహనతో కొంచెం మట్టి తోలడము ఏమీ లేకుండా అక్కడ గోరీలు గిరీలు ఒక లెవెల్ మట్టి తోలి చిన్న సిమెంట్ రోడ్డు నడిచే మాయనైనా ఒక ఐదు అడుగులు వేస్తే బాగుంటుందని నా రిక్వెస్ట్.
నా నమస్తే అన్న. నా బల్లిపల్లి ఇరవై రెండో వార్డుకు ఆ శ్మశానానికి సంబంధించింది ఏదీ లేదన్న. అక్కడ ఆక్రమణలు ఎక్కువైపోతున్నాయి, ఆక్రమణలు ఎక్కువైపోతున్నాయి అన్న. ప్లాట్లు వేస్తున్నారు అక్కడ, గోళీలకు ప్లాట్లు వేస్తున్నారు అన్న. ఒకసారి ఇంజనీర్ వారిని పంపించి అక్కడ కొరత ఎంత ఉంది అది ఒకసారి మాకు చెక్ చేయండి అన్న ఒకసారి.
డిపిఓ గారికి చెప్పండి, నోట్ చేసుకోండి.
అన్న ఇంకొకటి.
ఎమ్మెల్యే గారికి వందనాలు, చైర్మన్ గారికి వందనాలు. సార్, ఒక చిన్న డౌట్. మున్సిపల్ ఆఫీస్లో పద్నాలుగు మంది స్వీపర్స్ పనిచేస్తున్నారు సార్. ఫోర్ మంత్స్ అయింది, వాళ్ళకి జీతాలు ఇవ్వలేదు, వాళ్ళు డ్రాప్ అవుట్ అయినారు. ఎందుకు వాళ్ళకి జీతాలు ఇవ్వడం లేదో కాస్త తెలియజేస్తారు సార్. పేదవాళ్ళు వాళ్ళు మురికి ఎత్తి సస్తుంటే వాళ్ళకి జీతాలు లేకుండా నిలిపారు సార్.
ఆ, ఎందుకు వాళ్ళకి జీతాలు
కూడా ఆర్డీ డిపార్ట్మెంట్ ఎస్టిమేట్ కుర్రలు వేస్తున్నారు ఎవరు మనం. నేను వెళ్ళి మొన్న ఆయనతో మాట్లాడితే పెట్టేయండి, మేము చేస్తామండి అని చెప్పారు. ఇప్పుడు మే జూ జూన్ జూలై కూడా బిల్లు ప్రిపేర్ చేసి ఉంచాము. ఐదో తారీఖు వరకు సిఎఫ్ఎంఎస్ పనిచేద్దాం. ఐదో తారీఖు తర్వాత మొత్తం అన్ని నెలలు పేమెంట్ చేస్తాం.
సార్? సార్ లాస్ట్ టైం కూడా చైర్మన్ గారు చెప్పినప్పుడు మీరే సైన్ చేశారు, చేసి ఆ రోజు పంపించారు. మళ్ళా వెంటనే టూ డేస్ తర్వాత మీరే రిజెక్ట్ చేశారు శాలరీస్. అది అవును సార్, చేశారు సార్. మీరు సోమవారం రోజు సైన్ చేశారు, బుధవారం రోజు రిజెక్ట్ చేశారు.
నేను
వాళ్ళతో ఏంది సార్ కడుపు కొట్టేది? వాళ్ళ మీద ఏంది సార్ పంతము?
నేను రిజెక్ట్ ఏం చేయలేదు సార్.
చేశారు సార్. మీరు చేయకపోతే మీరు రిజెక్ట్ చేశారని మీ స్టాఫ్ చెప్పారు సార్ మాకు. లేక నాకు తెలియదు కదా రిజెక్ట్
సిఎఫ్ఎం ఎవరు చెప్పారు సార్? సిఎఫ్ఎంఎస్ పనిచేయదు.
ఎవరు చెప్తారంటే నేను స్టాఫ్ పేరు చెప్పలేను సార్.
ఐదో తారీఖు వరకు సిఎంఎస్ సిఎఫ్ఎంఎస్ పనిచేయదని పని చేయలేదు సార్. నేను నిన్న నుంచి తమ ట్రై చేస్తున్నాను.
ఇది వాళ్ళకు జీతాలు లేవు.
సిఎఫ్ఎంఎస్ స్టార్ట్ అయిన వెంటనే నేను నాలుగు నెలల జీతాలు ఒకేసారి
మిషన్లు రిపేర్ అని పెట్టారు సార్. నాకు తెలిసి కౌన్సిల్ వచ్చిన నుంచి ఒక్క మిగతా వాళ్ళకి జరిగినాయేమో, మా ఏరియాలో అయితే స్ప్రేయింగ్ జరగల సార్. పదమూడు ఈ రెండున్నర సంవత్సరంలో ఎప్పుడూ జరగల. అవి ఎట్ట రిపేర్ వచ్చినాయో, అవి ఉన్నాయా లేదో అర్థం కావడం లేదు సార్. మళ్ళా రిపేర్లు అంటారు, స్ప్రేయింగే జరగలేదు అసలు. స్ప్రేయింగ్ జరగని దానికి రిపేర్ లేదు సార్.
సార్ ట్రేస్ అవుట్ చేసి మొత్తం ఎన్నో.